Welcome to Aadya media. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విశాఖ టూర్, ముఖ్యంగా ఈ అంశం ఏదైతే ఉందో రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయంగా చర్చనీయాంశమైంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మోడీ పర్యటిస్తుండడంతో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో భేటీ ఉండబోతుందా అనే అంశం చర్చనీయాంశమైంది. చివరికి అక్కడ పిఎంఓ ఆఫీస్ నుండి కూడా పవన్ కళ్యాణ్తో భేటీ ఈరోజు లేదంటే రేపు పొద్దున ఉంటుందని. అయితే వీరి మధ్య రాజకీయపరమైన అంశాలు చర్చకు వస్తాయా, లేదంటే ఇద్దరు మర్యాదపూర్వకంగా కలుసుకుంటున్నారా అనే ఇతరత్ర అంశాలపైన మనతో మాట్లాడడానికి సీనియర్ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
రెండు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారిపోయింది సార్ ప్రధానమంత్రి మోడీ విశాఖ పర్యటన, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. అయితే ఈ అంశం కాకుండా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో భేటీ జరుగుతుంది. రాజకీయాల గురించి మాట్లాడుకుంటారా, లేదంటే స్నేహపూర్వకంగా అంటే మర్యాదపూర్వకంగా వీరి మధ్యన భేటీ జరగనుందా? దాని దానిపైన ఏమంటారు సార్?
ఖచ్చితంగా మర్యాదపూర్వకంగానూ కలుస్తారు. తర్వాత రాజకీయ అంశాలు కూడా చర్చకు వస్తాయండి, అందులో అనుమానమే ఉంది. ఇక్కడ ఈ మధ్య కాలంలో కొన్ని చకచక కొన్ని పరిణామాలు జరిగినాయి. అంటే pawan kalyan గారు ఆయన పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో చేసిన వ్యాఖ్యలు ఒక రకంగా వైసీపీ పార్టీలో కలకలం కలిగించినాయి. pawan kalyan గారు ఆయన పార్టీకి ఆయన బీజేపీతో ఉన్నారు. ఆ రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తాయి. ముఖ్యమంత్రి మేమే అవుతామని బీజేపీ వాళ్ళు అంటున్నారు. pawan kalyan గారిని ఎప్పుడు ప్రకటించలేదు వాళ్ళు.
సార్
మేమేమో రాబోయే రోజుల్లో మాదే అధికారం అంటున్నారు.
అవును
సరే, ఎవరికాళ్ళు వీళ్ళు ఎలాగ వస్తారా బాబు అధికారంలో కానీ ఆలోచిస్తున్నారు అంతా. అంటే వాళ్ళకి ఎలాగ నోటా దాటట్లేదు, నోటా దాటకుండా ఎలాగ వస్తారో అనేటువంటిది ఒక సందేహం ఉంది.
అవును సార్.
ఒకవేళ మిషన్లు ఏమైనా వాడుకుంటారేమో అని ఒక ఇది ఉంది. ఎందుకంటే వాళ్ళ చేతిలో పేపర్లు ఉన్నాయి, మీడియా ఉంది, అన్ని సర్వే సంస్థలు ఉంటాయి.
సార్
వాళ్ళందరూ సర్వేల ద్వారా చేయించేసి మోడీ గారు చాలా బాగా చేస్తున్నాడు పరిపాలన కాబట్టి ఇక్కడ కూడా అటువంటి పరిపాలన రావాలని కోరుకుంటున్నారు, అందుకని ఓట్లు వేస్తున్నారు. సర్వే వాళ్ళు బీజేపీకి నూట పది సీట్లు వస్తాయి అని చెప్పేసి ఏం చేస్తారు. తర్వాత మిషన్లు సెట్ చేసేసి అది రిజల్ట్ వచ్చేలా చూస్తారు. జనాలకి ఏమనుకుంటే ఓహో ముందు సర్వేలు చెప్పినాయి కదా అని ఇదే స్ట్రాటజీ అలా అన్ని చోట్ల. దానికోసం రకరకాల మార్గాలు, ఒక్కో చోట ఒక్కోటి, అన్ని చోట్ల ఒకలా కాకుండా కొన్ని చోట్ల ఎంఐఎంని పోటీ చేస్తారు, కొన్ని చోట్ల బీ బీఎస్పీ ఎంఐఎం రెండు పోటీ చేస్తాయి. ఇలా ఎన్నికల తర్వాత వ్యూహాలు ఉంటాయి, తప్పులేదండి, వాళ్ళు చేసుకుంటారు రాజకీయం. ఇక్కడ jagan mohan reddy గారికి వైసీపీ పార్టీకి pawan kalyan గారు చంద్రబాబు గారు కలవకూడదు అంతే.
సార్ అది మెయిన్ ప్లాన్, స్ట్రాటజీ.
వాళ్ళది అది కలిస్తే వాళ్ళకి ఇబ్బంది వస్తుందని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు.
అవును సార్.
నేనైతే అలాగ అనుకుంటలేదండి.
వీళ్ళు కలవటం వల్ల మాత్రమే ఇబ్బంది రాదండి వాళ్ళకి, వాళ్ళు కలవకపోయినా ఇబ్బందే.
సార్ కలవకపోయినా ఇబ్బందులు ఉండే పరిస్థితి.
ఎందుకంటే వాళ్ళు పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉంది, అది వాళ్ళు కాదనలేని సత్యం, వాళ్ళు ఒప్పుకుని తీరాలి. అయితే మీకు ఇక్కడ ఒక్కొక్క రాజకీయ పార్టీ వాళ్ళ విధానాలు, వాళ్ళ వెనకాల ఎవరుంటారు అనేటువంటిది చూస్తే వైసీపీ పార్టీ వాళ్ళ వెనకాల ఎవరుంటారు, వాళ్ళు విధానాలు ఎలాగుంటాయి, వాళ్ళు మద్దతు ఇచ్చే వాళ్ళు అభిప్రాయాలు, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అనేటువంటిది అంచనా వేసుకుంటారు నాయకులు.
అవును సార్, అవును
వాళ్ళకి జన వైసీపీ పార్టీకి మద్దతు ఇచ్చే వాళ్ళంతా హ్యాటర్స్ కమ్యూనిటీని తీసుకొచ్చారు. వాళ్ళందరూ సమాజంలో దశాబ్దాల తరబడి వెనకబాటుతనాన్ని చూశారు, వెనకబాటుగా ఉన్నారు. వాళ్ళు టార్గెట్ చేశాడు ఆయన. డెఫినెట్గా వాళ్ళకి పక్క సామాజిక వర్గాలన్నా ఇతర వర్గాలన్నా కొంచెం ద్వేషం, కోపం, కసి, పగ అన్నీ ఉంటాయి. దాన్ని కన్సాలిడేట్ చేసి వా ఆయన అధికారంలోకి వచ్చాడు. ఆ అధికారంలో రావడానికి వాళ్ళు మాత్రమే కాకుండా మిగతా వర్గాలు కొన్ని సహకరించడానికి ఒక అదృష్టం, ఒక ఛాన్స్ అనేటువంటిది modi గారు, కేసీఆర్తో సహా అందరూ సహకరించారు. ఆయన వచ్చిన తర్వాత ఇక మిగతా వర్గాలను మంచి చేసుకుని, ఇప్పుడు మిగతా జనరల్ స్ట్రాటజీ ఏముంటుంది, మిగతా వర్గాలను కూడా కలుపుకుని ఏకఛత్రాధిపత్యంగా కలకాలం పరిపాలిద్దాం అనేటువంటి ఆలోచన పెట్టుకోలేదు ఆయన. వీళ్ళు మనకు సపోర్ట్ చేశారు, వాళ్ళని కాసుకుంటే చాలు అందుకని పథకాలు, సంక్షేమం, అభివృద్ధి అయ్యి వాళ్ళకి ఎందుకు అవసరం?
సార్,
ఇప్పుడు ఆయనకి వాళ్ళు కూలి పనికి వెళ్తాడు అనుకోండి, బిలో పావర్టీ లైన్ కూలి పనికి వెళ్ళాలి, భూమి ఉండదు, ఆస్తులు ఉండవు, ఉద్యోగాలు కూడా లేవు చాలామందికి.
అవును అవును సార్, వెళ్ళాలి. Yes sir.
వాళ్ళు ఏదో వ్యవసాయ కూలీలుగా ఉన్నారు, చిన్న చిన్న దిగువ మధ్య తరగతిలో ఉన్నారు వాళ్ళు. పైగా వాళ్ళకి మతం మత్తు కూడా ఉంది. వాళ్ళు ఆ పని చేసుకుంటున్నప్పుడు వాళ్ళకి గ గతంలో నేరుగా అకౌంట్లో పడని డబ్బు వాళ్ళు పడుతున్నప్పుడు వాళ్ళకి అభివృద్ధి, రోడ్లు ఎలా పోతే వాళ్ళకి ఎందుకు?
అవును.
వాళ్ళు కన్సాలిడేట్ చేసుకుంటున్నాడు ఆయన, తప్పులేదు ఆయన వ్యవహారంలో, ఆ పని ఆయన చేసుకుంటున్నాడు ఆయన. మీరు నేను ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎంత అరుచుకున్నా కానీ వాళ్ళు పట్టించుకోరు, పట్టించుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళకి. ఈ ఈ ఎలా కన్సాలిడేట్ చేసుకుని మిగతా వాళ్ళ మధ్య చిచ్చులు, ప్రాంతాల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టేస్తే వాళ్ళు వాళ్ళు దెబ్బలాడుకుని ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇష్టం లేక, నేను ఇప్పుడు ఇద్దరు మునీశ్వర్లు ఉంటారు, నాకు ఒక కన్ను పోయినా పర్లేదు ఆడు రెండు కళ్ళు పోవాలని చెప్పేసి ఒక కన్ను పోవాలని కోరుకుంటాడు.
సార్
అలాగా నేను రాపోయినా పర్లేదు ఆడు రాకూడదని ఇలాగేదో దెబ్బలాట్లాడుకుని మళ్ళీ మనకి ఏమైనా ఉంటారు. నాకు స్ట్రాటజీ. అలాగే ప్రశాంత్ కిషోర్ చెప్పినా లేదా ఇంకొకటి చెప్పినా వాళ్ళకి అదే చెప్పారు, అదే చేస్తున్నారు వాళ్ళు. ఈ క్రమంలో గత ఎన్నికల ముందు pawan kalyan గారు, చంద్రబాబు గారు అందరూ విడివిడిగా పోటీ చేశారు. జనం ఎవరికి వేయాలనుకున్నారో వాళ్ళకి ఓటేశారు, వాళ్ళు గెలిపించారు. ఈసారి వీళ్ళిద్దరు కలుస్తారేమో, అందరికీ ఒక అపోహ ఉంది, గతంలో టీడీపీ ప్రజారాజ్యం వల్ల ఓడిపోయిందని. కాదండి, ప్రజారాజ్యం వల్ల కాంగ్రెస్కి అప్పుడు ఎంత నష్టం జరిగిందో టీడీపీకి అంత నష్టం జరిగింది.
అంతే వస్తుంది సార్. అవును
అలాగే కాబట్టి కొన్ని ఏరియాలో వాళ్ళకి బెనిఫిట్ అయ్యారు, కొన్ని ఏరియాలు వీళ్ళు బెనిఫిట్ అయ్యారు. కాబట్టి అది పెద్ద ఫ్యాక్టర్ కాదు. యాక్చువల్గా టీడీపీకి లోక్సత్తా వల్ల దెబ్బ తగిలింది, జయప్రకాష్ నారాయణ గారి వల్ల. అది వాస్తవం. ఆయన వల్ల డ్యామేజ్, కనీసం ముప్పై నలభై సీట్లు వాళ్ళు స్వల్ప తేడాలో ఓడిపోయారు ఆయన వల్ల. ఖచ్చితంగా జయప్రకాష్ నారాయణ గారికి ఓటేసిన వాళ్ళు అందరూ టీడీపీకి ఓటేసేవాళ్ళే. కానీ ప్రజారాజ్యానికి ఓటేసిన వాళ్ళు అందరూ టీడీపీకి ఓటేసేవాళ్ళు కాదు, అందరూ కాంగ్రెస్కి ఓటేసేవాళ్ళు కాదు. ఇది తెలుసుకుంటే అందరికి క్లారిటీ ఉంటుంది. అనవసరంగా చిరంజీవి చిరంజీవి గారిని తిట్టుకోవడం వాళ్ళు ట్రై చేస్తారు, రకరకాల ఎన్నికల్లో ఎత్తులేస్తారు, రకరకాల ఎత్తులేస్తారు, ఎత్తులు జిత్తులు రకరకాల వ్యూహాలు పొందుతారు, ఇన్ని చేస్తారు. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రస్తుతానికి వస్తే అలాగే pawan kalyan గారిని విడిగా పోటీ చేయిస్తే ఏమైనా బాగుంటుందేమో అని చెప్పేసి వాళ్ళు అనుకుని ఉండొచ్చు బి వైసీపీ వాళ్ళు.
బీజేపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు, సారీ
ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఉద్దేశం ఏంటి, బీజేపీ వాళ్ళకి ఇక్కడ ఏం స్టేక్ లేదు. వాళ్ళు ఎంత గరగాటాడినా ఎన్ని పిల్లి మొగ్గలు వేసినా వాళ్ళకి పని జరిగే వాతావరణం కనపడతలేదు. వాళ్ళు ఏదో స్కెచ్ చేసుకున్నారు, అది పైన వర్కౌట్ అవ్వలేదు. టీడీపీని ఖాళీ చేసి jagan mohan reddy గారిని బూచిగా చూపించి వాళ్ళు వేధించి వాళ్ళందరినీ తమ వైపు లాక్కుందాం అనుకున్నారు, కుదరలేదు. pawan kalyan గారు వాళ్ళు జతలో ఉన్నా కానీ వాళ్ళకి ఏమి పని జరిగి వాతావరణం కనప కారణం ఏంటంటే ఇక్కడ రాష్ట్ర శాఖ నిర్వాహకం అలాగుంది. pawan kalyan గారు కూడా విరక్తి పుట్టింది, ఏంటి ఎన్నాళ్ళు ఇలాగ ఉంటాం మనం, కార్యాచరణ లేకుండా రూట్ మ్యాప్ కోసం ఎన్నాళ్ళు చూస్తాం అనేటువంటిది ఆయనకు ఒక అభిప్రాయం వచ్చింది. పైగా స్వయంగా ఆయన బాధితుడయ్యాడు. అటువంటప్పుడు ఇంకో బీజేపీతోటి అమీ తుమ్మి తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది. ఆ గట్టును ఉంటారు, ఈ గట్టును ఉంటారు, అసలు మీ ఉద్దేశం ఏంటి?
వచ్చేది సార్, అవును
మీరు వాళ్ళతోటి జనం అందరూ అనుకుంటున్నారు బీజేపీ వైసీపీ వేరు వేరు కాదు, ఓ రకంగా వైసీపీ పరిపాలిస్తుందంటే పరోక్షంగా వాళ్ళ సహకారం లేకుండా ఈ అరాచకం చేయలేరు వాళ్ళు.
చేయలేదు సార్.
పూర్తి అండదండలో కేంద్ర స్థాయిలో వాళ్ళకు ఉన్నాయని తెలుస్తుంది. కాబట్టి pawan kalyan గారు కూడా ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు మనం సమర్థించలేము, లేరు కూడా. ఎందుకంటే మొదలు మాట తిప్పుకోవాలి కదా ఆయన.
అవును సార్,
బీజేపీ వాళ్ళు అనుకో వాళ్ళకి ఏం లేదు కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఏం నష్టం లేదు.
అవును సార్.
pawan kalyan గారికి మరి ఎంతో కొంత స్థాయి ఉంది, ఆయనకు ఓట్లు ఉన్నాయి. అటువంటిప్పుడు ఆయన ఏమి దెబ్బ అవ్వలేడు కదా.
సార్ ఇంకొకటి, మనకు నోవాటెల్ హోటల్లో pawan kalyan చంద్రబాబు ఇద్దరు కలిశారు. అంటే ఈ ఇద్దరు కలయి కలిశారు కనుకే modi ఈ నిర్ణయం తీసుకొని మళ్ళీ పవన్ కళ్యాణ్తో ఓ భేటీకి వచ్చాడని మనం అనుకోవచ్చా? ఈ భేటీ టీడీపీని మళ్ళీ దూరం చేయాలని సార్.
నాకు ఒక ఆలో నాకు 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 ఒక ఆలోచన వస్తుందండి. నేనేమనుకుంటున్నానంటే వైసీపీ ఆరోపణలు నిజమే, pawan kalyan గారు చంద్రబాబు గారు ఎప్పుడు విడిపోలేదు, ఇప్పుడు కాదు గత ఎన్నికల్లో కూడా విడిపోలేదు.
సార్ విడిపోలేదు సార్.
అంటే చాలామంది ఏమైనా అనుకోవచ్చు, నేను ఈ ఆలోచన వచ్చింది నాకు. ఎందుకంటే గత ఎన్నికల్లో ఇప్పుడు వీళ్ళ స్ట్రాటజీ ప్రకారం ఆయన విడిగా పోటీ చేసాడంటే చంద్రబాబు గారు విడిగా పోటీ చేయించాడా ఆయన్ని? అంతే కదా.
అవును సార్, అవును
ఓట్ల చీలిక కోసం పోటీ చేయించి ఉండాలని అనుకోవాలి కదా.
అనుకోవచ్చు సార్. అవును
అయినా సరే మరి పని జరగలేదు కదా. ఇప్పుడు మాత్రం అలా పని జరుగుద్ది విడిగా పోటీ చేస్తే మాత్రం. ఎవరో టీడీపీ వాళ్ళు కూడా పెద్ద ఆందోళన చెందక్కర్లేదు. అలాగే జనసేన వాళ్ళు కూడా మేము విడిగా పోటీ చేస్తే టీడీపీ దెబ్బ అయిపోద్ది, మేము కలవకపోతే వాళ్ళకి పని జరగదని ఆలోచించి అలాగ ఆలోచిస్తే దెబ్బ అయిపోతారు వాళ్ళు. ఇక్కడ ఒక రాక్షస పాలన జరుగుతుందని వాళ్ళు అనుకుంటే కలిసి పోరాడాలనుకుంటే కలిసి మనస్ఫూర్తిగా మనసవాచకరణ పోటీ చేయాలి, ఉమ్మడి శత్రువుని ఓడించాలి, అంతే.
తప్పదు తప్పదు. అవును సార్, అంతే సార్. అవును,
రాజకీయాల్లో ఎవరు శాశ్వతం కాదు, ఎవరు ఇది కాదు, ఎవరికి ఎప్పుడు ఏ పదవి వస్తుంది అనేటువంటిది ఎవరు చెప్పలేరు. రెండు సీట్లు ఉన్న బీజేపీ వాళ్ళు అప్రతిహతంగా పరిపాలిస్తుంది దేశంలో. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ముసుగులు తొలగాలి. ఇప్పుడు ఈ పర్యటన వల్ల రాజకీయ చర్చలు ఖచ్చితంగా ఉంటాయి. pawan kalyan గారు తన స్టేక్, తన ఉద్దేశాలు చెప్తారు ఆయనతోటి, తను ఎలా భేదింపబడ్డాడో, ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ రాష్ట్ర శాఖ ఎప్పుడు చెప్పలేదు.
ఎస్ సార్.
వాళ్ళు తెలుస్తున్నా కానీ ఇక్కడ మైన్యూట్ మైక్రో లెవెల్లో ఉన్న ఇది వాళ్ళకి తెలియదు. కొంత మభ్య పెట్టచ్చు వాళ్ళు, ఏం లేదు మనకి చంద్రబాబు గారికి టీడీపీకి పని అయిపోయింది, ఇక్కడ jagan mohan reddy గారు మనకు ఉపయోగపడతాడు, రేపొద్దున మళ్ళీ అతనే గెలుస్తాడు, రేపొద్దున మనకు ఉపయోగపడతాడని చెప్పి చెప్తూ ఉండి ఉండొచ్చు. వాళ్ళకే సర్వేలు ఉన్నా కానీ సరే వీళ్ళ మాట కూడా వింటూ ఉండి ఉండొచ్చు. ఇలాంటి దాంట్లో ఇప్పుడు వాళ్ళకి వాస్తవాలు ఈయన చెప్పొచ్చు. మొన్న నోవాటెల్లో వైజాగ్లో జరిగిన దాంట్లో ఈయన ఎంత వేధించారు, ఎలా జరిగింది, పైగా ఈయన ఫోన్ చేస్తాడు ఎవరు పలకలేదు, పట్టించుకోలేదు అనేటువంటి మాట వచ్చింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న తర్వాత pawan kalyan గారు ఇలాగైతే చేయరు, మీరు నాతో కలిసి వస్తే మనం విడిగా పోటీ చేస్తే పని జరుగుద్ది, లేదంటే కనుక నేను మీరు అటువైపు ఉంటే మనం చేయలేమండి అని చెప్పొచ్చు. లేదు మనం కలిసే పోటీ చేద్దాం, ఈసారి టీడీపీని ఓడించి మళ్ళీ ఈసారి మీరు ముఖ్యమంత్రి చేద్దామని చెప్తాడని అనుకుంటలేదు ఆయన. ఒకవేళ అలా చెప్పినా నిజంగా బీజేపీ వైసీపీ కలి జనసేన కలిసి పోటీ చేయాలని నిజంగా ప్రజలు నమ్మాలంటే వాళ్ళు ఫస్ట్ పదేళ్ల నుంచి సాగుతున్న విచారణ ముగియాల, వాళ్ళు జైలు కూర్చోవాలి. ఆ పని చేస్తారు వాళ్ళు? చేయరు. బాబాయ్ మర్డర్ కేసులో దోషుల్ని అర్జెంటుగా అరెస్ట్ చేసి జైలు పెట్టాలి. ఇవన్నీ చేస్తారు వాళ్ళు? చేయరు కదా.
అయ్యే పని కాదు సార్.
అవన్నీ జరిగితే కొంచెం నమ్మొచ్చు, అవన్నీ జరగని పనులు.
అవును సార్, అవును
కాబట్టి ప్రజలకు ఒకటి అర్థం అవుద్ది. ఇప్పుడు వరకు కొంచెం ఓ టెన్ పర్సెంట్ అనుమానాలు ఉన్నాయి, వాళ్ళిద్దరూ ఎందుకు కలిసి ఉంటారులే, వాళ్ళకి తెలియదా, వైసీపీ గ్రాఫ్ పడిపోయింది, వాళ్ళతో ఎందుకుంటారులే అనుకున్నాం. వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు ఈ పర్యటన తర్వాత తెలిసిపోద్ది వైసీపీ బీజేపీ వేరు వేరు కాదు, వీళ్ళ అక్రమాలకు వాళ్ళు పూర్తి సహాయ సహకారాలు ఉండబట్టి వీళ్ళు అక్రమాలు చేయగలుగుతున్నారు. లేకపోతే jagan mohan reddy గారు అంత దుర్మార్గం చేయాల్సిన అవసరం ఏంటి లేదు, ఖచ్చితంగా లేదు. ఎందుకంటే జనాలు ఓట్లు కావాలనుకున్నప్పుడు మంచిగానే పరిపాలిస్తారు కదా, రోడ్లు వేయాల్సిన పని లేదు, రోడ్లు మీరే తవ్వేశారు ఇలాంటి మాటలు మాట్లాడరు కదా, పేర్లు ఇష్టం వచ్చినట్టు మార్చేయటం ఇవన్నీ చేయరు కదా, అంతే కదా.
అవును సార్.
కాబట్టి pawan kalyan గారికి ఒక ఒక క్లారిటీ ప్రజలు కూడా వస్తుంది. pawan kalyan గారు modi గారిని కలిసి మాట్లాడి వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన బట్టి మనం రేపు చర్చ చేసుకోవచ్చు, అప్పుడు ఒక క్లారిటీగా మాట్లాడుకోవచ్చు.
చర్చ చర్చించవచ్చు.
ప్రస్తుతానికైతే టీడీపీ వాళ్ళు పొత్తులు ఉన్నా లేకపోతే పొత్తులు ఉంటే మేము గెలిచేస్తాం, పొత్తులు లేకపోతే ఓడిపోతాం, ఇలాంటి భయాలు వాళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
లేదు. ఓకే,
వాళ్ళకి ఆత్మవిశ్వాసం లోపించకూడదు. ఎందుకంటే వాళ్ళు మకలో పుట్టి పబ్బులో పోయే పార్టీ కదా అది. నలభై సంవత్సరాల చరిత్ర ఉంది. వాళ్ళు తెలంగాణలో నిన్న అధ్యక్షుని మార్చి ఒక ర్యాలీ తీయగానే ఎంతో ఊపు వచ్చింది వాళ్ళకి. ఇక్కడ ఏమీ లేదు అనుకున్న చోట అటువంటిదే గ్రామ గ్రామాన వాళ్ళందరికీ కార్యకర్తలు ఉండి గట్టి పటిష్టంగా ఉన్న పార్టీ విషయంలో వాళ్ళు ఏం భయపడాల్సిన అవసరం లేదు.
డెఫినెట్గా.
కానీ ఇంకో కూడా చర్చ మనం అంటే అనుకోవచ్చు ఒక రకం ఒక కోణంలో, అంటే రెండు వేల పద్నాలుగులో జనసేన, టీడీపీ, బీజేపీ అంటే మళ్ళీ ఏమైనా పునరావృతమయ్యే అవకాశం ఉందా ఈ పొత్తు?
నా లెక్క ప్రకారం బీజేపీ టీడీపీతో కలిస్తే టీడీపీకి చాలా నష్టం అండి.
టీడీపీ
ఇక్కడ బీజేపీని ఎవరన్నా సరే ఆంధ్రాలో మటుకి ఎవరన్నా ఎందుకు స్పేర్ చేస్తారంటే pawan kalyan గారికి వాళ్ళతో ఉన్న స్నేహం పొత్తు వల్ల వాళ్ళు స్పేర్ చేస్తారు.
సార్. అవును సార్,
jagan mohan reddy గారికి ఉన్న కేసుల వల్ల, లేదంటే సరిగ్గా ఎలక్షన్ చే వాళ్ళ అక్రమాలు చేసుకొని ఇవ్వాలంటే వాళ్ళతో ఉండాలి.
ఉండాల్సిందే సార్. అవును
టీడీపీ కూడా అంతే, టీడీపీకి వాళ్ళ వల్ల వీళ్ళకి ఒక కోటు పడదు, పైగా నష్టం. కానీ వాళ్ళు ఎందుకు వాళ్ళ పట్ల మౌనంగా ఉన్నారో నాకు తెలియదు. ఆ మౌనంగా ఎందుకున్నారంటే రేపు పొద్దున్న ఎన్నికల్లో ఎలక్షన్ కమిషన్ అది యథేచ్ఛగా వాడుకోవచ్చు, వాళ్ళు వాళ్ళు వాడేస్తారు, ఈబీ సిబి సిబిఐలు ఈడీలు ఇవన్నీ వేధిస్తారు. ఎలక్షన్ ఎలక్షన్లా జరగనివ్వాలి, అక్రమాలు జరగకుండా ఉండాలంటే వాళ్ళని మంచి చేసుకోవాలన్న ఉద్దేశంతో వీళ్ళు మౌనంగా ఉన్నారని అనుకుంటున్నాను. యాక్చువల్గా టీడీపీ మౌనంగా ఉండాల్సిన అవసరం లేదు, వాళ్ళు ప్రెజర్ పెట్టాలా, ఇంత దుర్మార్గం చేస్తావంటే రాష్ట్రాన్ని ఎలా చేయకపోతే లాస్ట్ ఎన్నికల ముందు ఎలాగైతే పోరాడారో మేము కలిసి వచ్చిన వాళ్ళందరితో కలిసి పోరాడితే డెఫినెట్గా వాళ్ళు మీద ప్రెజర్ పెంచాలా. ప్రెజర్ పెడితే బాబు ప్రజలు ఎలాగ అనుకుంటున్నారా బాబు, మనకి ఎందుకు వచ్చిన గొడవరా బాబు అని చెప్పేసి కనీసం న్యూట్రల్గా ఉంటారు. న్యూట్రల్గా లేదనుకోండి దేశవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరినీ ఏకం చేయాలా, మిగతా పార్టీలు ఏకం చేసినా చేయకపోతే ఇంకో ఇంత అన్యాయం జరిగిపోతుందో దుర్మార్గం బాబోయ్ లబోది బాబు నడిచేయాలా.
అవును సార్,
బేర బేర మీద ఎటు చేస్తే ఇప్పుడు చంటి పిల్లలు బరువు మీద చేస్తే ఏట ఏట్రా బాబు అని చూస్తారు కదా, ఎవడో కూడా వచ్చి ఏ ఎందుకు కొడుతున్నావు తప్పు కదా అంటారు కదా, అలాగే అరిసేయాల. అది మానేసి ఊరికే వాళ్ళు వాళ్ళు అసలు బతిమాలకూడదు. ఒక్క ఓటు లేని వాడిని ఎందుకు బతిమాలతారు మీరు? అసలు వీళ్ళు ఎవరితో సంబంధం లేదు, ఎన్నికలు ఎదుర్కోలేరా, ఇన్నాళ్ళ అనుభవం ఉంది, ఫైట్ చేయండి. ఫైట్ చేయకుండా ఎలా అవుతుంది? వీర రాజ్యం వీరపూజ్యం
అంతే సార్. అవును
అంతే కదా, జోజత వహి సికందర్.
అంతే సార్, రాజకీయాల్లో అంతే.
ఒక్కొక్కసారి దేవుడి దయ తెలిస్తే గాడిద పహిల్వాన్ అయిపోద్ది, అలాంటివి జరుగుతూ ఉంటాయి.
అవును సార్, అవును సార్,
అల్లా మెహర్బానియాతో గదా పహిల్వాన్ అని ఒక ఉర్దూ సామెత ఉంది.
సార్
అలాగా అలాగ అయిపోయి ఉండొచ్చు. ఇప్పుడు దాన్ని ఎదుర్కోండి.
అంతే సార్. అవును
మీరు ఫైట్ చేయకుండా వాళ్ళు మంచి చేసుకుందాం, వీళ్ళు మంచి చేసుకుందాం, వీళ్ళతో పొత్తెట్టుకుందాం, వాళ్ళతో పొత్తెట్టుకుందాం, అది చాలామంది కేడకు నచ్చట్లేదు. బలవంతంగా తప్పదు. వాళ్ళ వాళ్ళు పార్టీ వాళ్ళ ఇష్టం, అది నాయకత్వం ఏ ఆదేశిస్తే వాళ్ళు కేడర్ వాళ్ళు.
తప్పదు సార్. అవును
కానీ మాలాటోళ్ళు మీలాటోళ్ళు సామాన్యులు ఎవడ అలాగ ఆలోచించాల్సిన అవసరం మనకేముంది? ఈ రాష్ట్రానికి ఎవడు మేలు చేస్తాడో, ఎవడు నష్టం చేసాడు, ఎవడు అప్పులు పాలు చేసాడు, ఎవడు అభివృద్ధికి చూసుకున్నాడో, ఎవడో భవిష్యత్తు గురించి నాది భరోసా అన్నాడో, ఈ దేశ ప్రధాని ఎలా ఉన్నాడో, గతంలో ప్రధానులు ఎలా ఉన్నారో, ఎంత హుందాగా ఉన్నారో, ఇవన్నీ ఆలోచిస్తాం. మేబీ మనం రాంగ్ అవ్వచ్చు, మనతో పాటు దేశ ప్రజలు ఏకీభవించకపోవచ్చు. ఎవడో ఒకడు ఒక అడుగు ముందుకు వేస్తాడు. మన అభిప్రాయాన్ని మనం ఓటు ద్వారా చెప్తాం.
అవును సార్.
ఈ దేశాన్ని live and let die party కావాలి, live and live and let die party ఉంది ఇప్పుడు, live and let live party కావాలి. ఈ దేశం సుభిక్షంగా ఉండాలి, అప్పులు పాలవకూడదు, కొంచెం మంచోడు తెచ్చుకోవాలో ఆలోచిస్తాం. గ్యాస్ బండ కట్ట పదకొండు వందలు అయిపోయింది, రెండు వేలు అయిపోద్దామని భయం ఉంది. మళ్ళీ గెలిస్తే దేశం అంతా అరాచకం ఉంటుంది. ఇలాంటివన్నీ ఆలోచించుకోవాలా.
అంతే తప్ప pawan kalyan గారు కీలకమే కీలకమే కానీ ఎవరికాళ్ళు స్పృహలో ఉండి విచక్షణతో వివేకంతో ఆలోచన చేసుకోవాలి. ఎన్నికల వ్యూహం వేరేగా ఉంటుంది, నాయకుల ఉద్దేశాలు వేరేగా ఉంటాయి, కేడర్ ఆలోచనలు వేరేగా ఉంటాయి. ఒక్కోసారి pawan kalyan గారి కేడర్ ఉంది, వాళ్ళకి డెఫినెట్గా మా వాడు సీఎం అవ్వాలని కోరుకుంటారు. వీళ్ళు నచ్చ చెప్పాలి వాళ్ళకి, మనకి అంత సీన్ లేదురా బాబు అని. మేబీ భవిష్యత్తులో రావచ్చు, ఆ క్రమంలో మెట్లు ఎక్కాలి మీరు.
రావచ్చు సార్.
లిఫ్ట్లో వెళ్ళిపోతాం పైకంటే కుదరదు.
pawan kalyan నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భేటీ ఈరోజు రేపు పొద్దున జరగనుంది. అయితే ఈ భేటీ జరిగిన తర్వాత అంటే వాస్తవానికి వారి మధ్య ఎలాంటి సంభాషణ జరిగాయి, ఏ అంశాలపైన చర్చ జరిగిందనే విషయాలు మనం బయటికి రావడం జరుగుతుందని అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు సీనియర్ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. Sir, thank you.